నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజుటి వీడియోలో మీ కుటుంబ సభ్యుల మధ్యన కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య కానీ, ఇంకా బిజినెస్ ప్రకారంగా మీకున్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ మీ మీద కోపంతో పాటు మిమ్మల్ని ద్వేషిస్తూ ఇబ్బంది పెడుతుంటే కనుక, మానసికంగా ఆర్థికంగా చాలా వరకు ఇబ్బంది పడుతుంటే కనుక మీరు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. చాలామంది అంటారు, మేము మంచిగానే ఉంటామండి, పది మందితో బాగానే ఉంటాం, మేము ఎవరికి ద్రోహం చేయం, మాకే ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది అనుకుంటుంటారు. ఇలా అవడానికి కారణం ఏంటంటే కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి దృష్టి దోషం మీ మీద ఉండడం, నరఘోష, ఇలాంటివన్నీ కూడా మన మీద పడతాయి. అంటే మనం ఇతరుల దగ్గర లేనిపోని విషయాలు మాట్లాడటం, అంటే మేము అది కొన్నాము, ఇది కొన్నాము, చాలా బాగున్నాము, ఆర్థికంగా ఉన్నత స్థితిలో బాగున్నాము, ఇలా కొన్ని కొన్ని గొప్ప మాటల్ని మనం ఎక్కన పక్కన వాళ్ళతోనూ ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. కొందరు చెప్పుకోకపోయినా కానీ వాళ్ళకున్న స్థితిని చూసి కొంత నరదృష్టి నరఘోష పడే అవకాశాలు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా చాలామంది పట్టించుకోరు. కానీ వాటి వల్ల వాళ్ళ కనుదృష్టి నరఘోష మన మీద ఎఫెక్ట్ పడుతుంటుంది. ఆ బాధలను తట్టుకోలేక పూజలు చేసుకుంటూ ఉంటారు. కానీ అసలు ఎందుకు ఇలా అవుతుందన్నది పెద్దగా గమనించుకోరు. అయితే ఇప్పుడు చెప్పుకునే ఇబ్బందులు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ మంచి మంచి పరిహారాలు, పూజలు ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక మన విషయంకి వెళ్దాం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఈజీగా ఉండే పరిహారం. ఈజీగా ఉందని మాత్రం తక్కువగా చూడకండి. ఎందుకు ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, అలానే టైము అన్నీ కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అంత అర్థమవుతుంది, కరెక్ట్గా చేసుకోగలుగుతారు మీరు. ఈ పరిహారానికి నియమ నిబంధనలు అంటూ లేవు. అంటే నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు, గర్భిణీ స్త్రీలు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చెప్పుకునే వస్తువులు మాత్రం ఈ పరిహారానికి ఉపయోగించండి. కుదరక వేరొక పదార్థంతో మాత్రం మీరు చేస్తే ఈ పరిహారం మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఫలితం అయితే ఉండదు. చెప్పుకున్న వాటిని మాత్రమే మీరు ప్రయత్నించండి. ఈ పరిహారం చేసుకుంటూనే మీరు వేరొక పరిహారాలను కూడా చేసుకోవచ్చు ఆ రోజున. అలానే చేసుకునే పరిహారాలు కొందరికి తొందరగా రిజల్ట్ రావచ్చు. ఎందుకంటే నమ్మకం పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ మానసిక స్థితి అనేది కరెక్ట్గా పెట్టుకొని మీరు కనుక పరిహారం చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావడము, భర్త భార్య మీద, భార్య భర్త మీద, అత్తగారి మీద కోడలు, కోడల మీద అత్తగారు, అలానే వ్యాపార పరంగా ఇతర వాళ్ళు కానీ, పక్కింటి వాళ్ళు కానీ, ఎదురింటి వాళ్ళు కానీ, ఇంటి విషయంలో అవ్వచ్చు, బిజినెస్ విషయంలో అవ్వచ్చు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని వారు ద్వేషిస్తున్నారు, వారు మీ మీద పగబట్టారు, కావాలని మీ మీదకి రావడము, మిమ్మల్ని ఏదో ఒకటి అనడము, ఎవరైతే మిమ్మల్ని కావాలని ద్వేషిస్తున్నారో వారు మారడానికి చేసుకునే ఈ పరిహారం. ఈ పరిహారం చేయడం వల్ల వారికి ఎలాంటి ఇబ్బంది అయితే ఏది ఉండదండి. కానీ వారి మనసు అయితే మారుతుంది, వారు మారుతారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే ముందుగా ఈ పరిహారానికని మీరు శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా ఈ పరిహారం చేసుకోవాలి. ఆ టైంలోనే చేసుకోవాలి. దానికని మీరు ఒక వైట్ పేపర్, పూర్తిగా తెల్లటి పేపరే తీసుకోండి. తర్వాత మీరు ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోండి. రెడ్ కలర్ పెన్నును మాత్రమే ఇక్కడ పరిహారానికి ఉపయోగించాలి. వన్ బై వన్ ప్రతి ఒక్కటి చెప్తానండి, అదే రకంగా మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనండి. ఈ పరిహారాన్ని మీ దేవత మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా సరే మీరు చక్కగా కూర్చొని ఈ పరిహారం చేసుకోవచ్చు. పర్టికులర్గా దేవతా మందిరంలోనే కూర్చొని చేయాలని లేదండి, ఎక్కడైనా సరే కూర్చొని చేయొచ్చు. మీకు అనువుగా ఉన్న చోట, మీకు ప్రశాంతంగా ఉన్న చోట కూర్చొని చేయండి. ఇక ఆ తర్వాత ఆ రకంగా కూర్చున్న తర్వాత రెడ్ కలర్ పెన్నుతో పేపర్ మీద మొదటగా మీ పేరు రాయండి. తర్వాత ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నారో వారి పేరు, అంటే మీ భర్త పేరు అవ్వచ్చు, మీ భార్య పేరు అవ్వచ్చు, అత్తగారి పేరు, మీకు అగనెస్ట్గా ఉన్న వారి పేరు రాయండి. మీరంటే ఇష్టం లేకుండా మిమ్మల్ని ద్వేషిస్తున్న వారి పేరు రాయండి. కానీ పరిహారం చేసేటప్పుడు ఎంతమంది మీకు శత్రువులు ఉన్నా కానీ ఒకే ఒక్క పేరును మాత్రమే రాయాలి. మీరు చేసేటప్పుడు పది మందికి కలిపి మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి, ఒకే ఒక్క పేరును మాత్రమే రాసి చేసుకోవాలి. దీపారాధన చేయడము, ఇక్కడ మంత్రం చదవడము ఇలాంటిది ఏది ఉండదు. కాకపోతే ఒకే ఒకటి ఉంటుంది, నమ్మకం మాత్రమే ఉంటుంది. ఇది ఒక తంత్ర పరిహారం అండి, నమ్మకం పెట్టుకొని చేయండి. ఇక్కడ ఈ పరిహారం చేసుకునే దేనికంటే వాళ్ళకున్న ద్వేషం తగ్గడానికి చేసుకునే పరిహారం ఇది. ఎప్పుడైతే వాళ్ళకి మన మీద ఉన్న ద్వేషం తగ్గిపోతుందో మీ బాధలు తగ్గిపోతాయి. వారు బాగుంటే అంతా హ్యాపీగా ఉంటుంది. ఆ బాధలు తొలగితే మీకు మనశ్శాంతి వస్తుంది. చాలా మంచి పరిహారం ఇది. చాలా వరకు మీరు చిన్న పేపర్ని తీసుకోవడానికే ప్రయత్నించండి. తర్వాత ఒక గాజు బాటిల్ తీసుకోండి, కాస్త చిన్నగా ఉన్న గాజు బాటిల్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆ మాత్రం సరిపోతుంది. లేదా దీనికంటే కాస్త చిన్నపాటి గాజు బాటిల్ అయినా సరే తీసుకోండి. హాస్పిటల్స్లో ఇంజెక్షన్స్ ఇచ్చే బాటిల్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి బాటిల్స్, మనకు దొరుకుతాయి, కాస్త తక్కువ రేటే ఉంటాయి, వాటిని తెచ్చుకోండి. ఇప్పుడు చెప్పే ఈ పదార్థాలన్నీ కూడా తప్పనిసరిగా అవసరం అండి. వీటికి ప్రత్యామ్నాయంగా వేటిని వాడకండి, వాడితే పెద్ద రిజల్ట్ అయితే ఉండదు. ఇంత కష్టపడి చేసుకునేది రిజల్ట్ రావడానికే కదా, కాబట్టి చెప్పుకున్న వాటినే ఖచ్చితంగా వాడండి. ఇక ఈ పేపర్ని రెండు మడతలు పెట్టండి. మీరు నిలువుగా పెట్టండి, లేదనుకోండి అడ్డంగా అయినా పెట్టండి. అంటే ఇట్లా కాస్త మడతలు పెట్టి పెట్టండి. రెండంటే రెండే మడతలు పెట్టాలి. పెట్టి ఆ గాజు బాటిల్లో పెట్టండి ఆ పేపర్ని. ఇక్కడ గాజు బాటిల్ మాత్రమే వాడాలండి పరిహారానికి, ప్లాస్టిక్ బాటిల్ మాత్రం వాడకండి, గాజు బాటిల్ మాత్రమే అవసరం ఉంటుంది.
ఇక మీరు పేపర్ పెట్టారు కదండి, ఆ గాజు బాటిల్ నిండుగా రోజ్ వాటర్ పోయండి. అందుకే నేను చెప్పానండి, కాస్త చిన్న బాటిల్ బాటిల్ తీసుకోండి, బాగుంటుంది. పేపర్ మునిగేంత వరకు పోయండి, సరిపోతుంది. ఇక దీనిలో ఆరంటే ఆరు బియ్యపు గింజలు, విరగకుండా ఉన్న బియ్యపు గింజలను వేయండి. తర్వాత ఒక చిన్న మట్టి ప్రమిద అనేది తీసుకోండి. దానిలో రెండు లవంగాలు పెట్టి కాస్త కర్పూరం పెట్టి వెలిగించండి. వెలిగించే ముందు మీరు ఏమనుకోవాలంటే, మా మధ్య ఉన్న గొడవలు, ద్వేషాలు అన్నీ కూడా పోవాలి. ఎవరైతే మా మీద ద్వేషంగా ఉన్నారో వారు అతనవ్వచ్చు, ఆమె అవ్వచ్చు, మాకు అనుకూలంగా మారాలి, ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, వారు మాకు దూరంగా ఉండాలి అనుకుంటూ మీరు కర్పూరాన్ని వెలిగించడం, మనసులో గట్టిగా ఒక బలమైన నమ్మకం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఈ పని చేయండి. కర్పూరంలో లవంగాలు బాగా పూర్తిగా కాలిపోవాలి. అదంతా పూర్తిగా కాలేంత వరకు మీరు అక్కడే కూర్చొని చేయండి. ఆ పనికని ఈ పనికని అటు ఇటు వెళ్ళకండి. పూర్తిగా కాలి మసైపోవాలి. ఎప్పుడైతే కాలిపోతూ మసైపోతుందో వాళ్ళ మనసులో ఉన్న ద్వేషం పూర్తిగా కాలిపోతుంది. ద్వేషాన్ని పూర్తిగా తీసేయడానికే పరిహారం. అంతా కాలేటప్పుడు మీ మనసులో అనుకుంటూ ఉండండి, కళ్ళు మూసుకొని వారు అనుకూలంగా మారాలి ఇలా అనుకుంటూ అక్కడే కూర్చోండి. ఇక కాలిపోయిన మసి పౌడర్ ఉంది కదండి, దాన్ని మీరు బాటిల్లో పేపర్ పెట్టి రోజ్ వాటర్ పోసి పెట్టారు కదా, ఆ బాటిల్లో ఈ లవంగాలు ఇదంతా కాలిపోయిన ఆ మసినంతా కూడా ఆ బాటిల్లో వేసేయండి. వేసి మూత పెట్టండి. ఈ బాటిల్ని మీ ఇంట్లో పెరడు ఉంటే కనుక, ఇంట్లో ఖాళీ ప్రదేశం ఉంటే కనుక చక్కగా కాస్త గొయ్యి తీసి ఆ గోతిలో పెట్టండి. అలా చేయండి. అంతేకాని పూల కుండీల్లో మాత్రం పెట్టకండి. ఖాళీ ప్రదేశం ఉంటేనే కాస్త గొయ్యి తీసి పెట్టండి. అంతేకాని ఇంట్లో పెంచుకునే చెట్ల కుండీల్లో మాత్రం పెట్టకండి, భూమిలో మాత్రమే పెట్టాలి. ఇలా మీరు ప్రతి శుక్రవారం పెడుతూ ఉండాలి. ఇలా ఎన్ని శుక్రవారాలు పెట్టాలంటే మిమ్మల్ని ఎవరైతే బాగా ద్వేషిస్తున్నారో వాళ్ళు మీకు అనుకూలంగా అయ్యేంత వరకు, మీ మధ్యన ద్వేషం పూర్తిగా పోయేంత వరకు చేయాలి. మీరు ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. ప్రతి వారం కొత్త బాటిల్ని ఉపయోగిస్తూ ఉండాలి. రోజు వాటర్ అయితే ఒకసారి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఆ వాటర్ని మాటి మాటికి ఉపయోగించుకోవచ్చు. పరిహారానికి అక్కడ వాడిన బాటిల్ మాత్రం ప్రతి వారం కొత్తదే తీసుకోవాలి. ఇక ఆ తర్వాత శుక్రవారం సేమ్ ఇదే విధంగా చేయండి. మీరు పెట్టే ప్లేస్లో ప్రతి వారం పెట్టకండి, ప్లేస్ని కాస్త మారుస్తూ ఉండండి. మీకు దగ్గరలో ఖాళీ ప్రదేశంలో అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ, ఖాళీ ప్రదేశం ఉన్నా కానీ అలా పెడుతూ ఉండండి. ఒకే చోట మాత్రం పెట్టకండి. నేను ఏ రకంగా చెప్తున్నానో వన్ బై వన్ అదే రకంగా మీరు చేయండి. ఏదైనా మిస్టేక్స్ వస్తే మాత్రం ఎలాంటి ఫలితం అయితే రాదు. ఇలా మీరు ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. వాళ్ళకి మీ మీద ఉండే ద్వేషం తగ్గిపోయేంత వరకు చేస్తూ ఉండండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి, వాళ్ళలో మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. రావాలని, మీకున్న సమస్యలు తీరిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.